హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. పిల్లలు ఎప్పుడైనా కురుకురే, చిప్స్ అలాంటివి అడిగినప్పుడు బయట కొనివ్వకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకొని మనం డబ్బాకు పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఒకసారి చేశారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
ఇదిగోండి, ఎంతో క్రిస్పీగా ఉండే స్నాక్స్ అండి.
ఒక కప్పు సన్న రవ్వని మిక్సీకి వేసుకోవాలండి. ఇలా ఉండాలి. ఇలా వరకు మిక్సీకి వేసుకోవాలి. నేను మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వేసేసుకున్నాం ప్లేట్లో. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ మొత్తం కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ టీ స్పూన్ కారం వేసుకుందామండి. దీంట్లోనే వన్ టీ స్పూన్ మ్యాగీ మసాలా వేసుకుందామండి. వన్ టీ స్పూన్ చాట్ మసాలా మొత్తం కలిసేలా కలుపుకుందాము. సైడ్ పెట్టేసుకున్న పిండి ఉంది కదండి, మనం కలిపి పెట్టుకున్నది, అది మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. కలిపేసుకొని దీంట్లో నుంచి హాఫ్ తీసుకుందాము, మిగతా హాఫ్ సైడ్కి పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇప్పుడు చపాతీలాగా వేసుకుందామండి. అది ఇట్లా పెట్టవలసిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనము పిండిలే ఆయిల్ వేసేసుకున్నాం కదా, అందుకే అడుగున ఆయిల్ పిండి అలాంటిది ఏమీ అవసరం ఉండదు. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇలాంటిది ఒక కట్టర్ తీసుకొని నేను కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కట్టర్ లేకపోతే ఏదైనా చిన్న గిన్నె తీసుకొని కట్ చేసుకోండి, మీ ఇష్టము. మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఎక్స్ట్రా పిండిని తీసేసుకుందాము. మిగతా పిండిని కూడా ఇలానే వేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు మనం తయారు చేసినవి వేసేసుకుందాము. స్టవ్ని లో టు మీడియంలో పెట్టి వేపుకోండి, హైలో పెట్టి వేపుకోవద్దు. వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. వేరే ప్లేట్లో తీసుకున్నాం కూడా మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదండి, మసాలా పొడి, దానిపైన వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి.
వేడిగా ఉన్నప్పుడే ఇలా మసాలా వేసి కలుపుకుంటే మసాలా అన్నీ దీనికి పట్టేస్తాయండి.
మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ రెడీ అండి.